నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
దేవుడు ఎందుకు శరీరాన్ని ధరించాడంటే కారణం ఏమిటి అంటే, నిన్ను మూడు మహాశక్తివంతమైనటువంటి వాటి నుంచి విడిపించేదానికి ఆయన వచ్చాడు. మూడు మహాశక్తివంతమైనటువంటివి. ఎందుకు చెప్తున్నానంటే మహాశక్తివంతమైనటువంటివి ఏమిటి అంటే, అంటే నిన్ను నువ్వు విడిపించుకోలేనటువంటి, నీకై సొంతగా ప్రయాసపడి యుద్ధం చేసి సాధన చేసి ఏమి చేసినా కూడా వాటి శక్తి నుంచి నువ్వు విడిపించుకోలేవు, విడిపించుకోలేవు, విమోచించుకోలేవు, రక్షించుకోలేవు. అందుకని దేవుడు ఏం చేశాడంటే శరీరాన్ని ధరించి ఈ లోకంలోనికి వచ్చాడు. ఏంటి అంటే ఆ మూడు ఏ మానవుడు ఎంత ప్రయత్నించినా, ఏ మానవుడు ఎంత సాధన చేసినా, ఏ మానవుడు ఎంతగా ప్రయాసపడినా ఈ మూడింటి నుంచి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోలేడు. ఒకటోది ఏంటి అంటే, మొట్టమొదటిది మనిషిలో ఉండేటటువంటి పాపం నుంచి వాడు విడిపించుకోలేడు. నీలో ఉండేటటువంటి పాపం యొక్క శక్తి ఎంత గొప్పది అంటే, దాని యొక్క శక్తిని నువ్వు అంచనా వేయాలంటే నువ్వు ఈ విధంగా ఆలోచించాలి. ఏ విధంగా ఆలోచించాలంటే, దాన్ని నీలో నుంచి తీసివేసేదానికి, దాని నుంచి విడిపించేదానికి దేవుడే శరీరాన్ని ధరించి నీ పాపం నుంచి నిన్ను విడిపించాల్సి వచ్చింది. అంటే దాని శక్తిని నువ్వు ఊహించు, దాని యొక్క శక్తిని, పాపం యొక్క శక్తిని నువ్వు ఊహించు. చూడండి, బైబిల్లో ఉండేటటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే అండి, బైబిల్ చెప్పినట్టుగా పాపమును గురించి నాకు తెలిసి మిగిలినటువంటి గ్రంథాలు అంత తీవ్రంగా ఏమీ మాట్లాడదు. అంత శక్తివంతమైనటువంటిది పాపము. దాని నుంచి నువ్వు ఎంత ప్రయత్నించినా విడిపించుకోలేవు. మహా అంటే నువ్వు చేసుకోగలిగినటువంటిది ఏమిటి అంటే కొంతవరకు సంస్కరించుకోగలవు, కానీ పాపము వలన కలిగినటువంటి ఫలితాన్ని నుంచి నిన్ను ఎవడూ విడిపించలేడు. గుర్తుపెట్టుకో, ఫండమెంటల్ డిఫరెన్స్, బేసిక్ డిఫరెన్స్. నిన్ను నువ్వు విడిపించుకోలేనటువంటి ఒక శక్తి నీలో ఉంది. నువ్వు విడిపించుకోలేవు, ఎంత ప్రయాసపడిన దాంట్లో నుంచి విడిపించుకోలేవు. రెండోది ఏమిటి అంటే ఆ పాపం యొక్క ఫలితం నుంచి నిన్ను నువ్వు విడిపించుకోలేవు. ఆ పాపం వల్ల వచ్చేటటువంటి ఫలితము ఏమిటి అంటే నిత్య మరణము అంటాం. ప్రతి ఒక్కరు చనిపోతారు, ఆ మరణం గురించి కాదు. చనిపోయిన తర్వాత పాపులకి దేవుడు తీర్పే తీర్పు తీర్చేటటువంటి తీర్పు దినాన వాళ్ళకి దొరికేటటువంటిది ఏమిటి అంటే నిత్య మరణం. దాని నుంచి నువ్వు తప్పించుకోలేవు.
ఎందుకు దేవుడు శరీరాన్ని ధరించాడంటే కారణం ఏమిటి అంటేనండి, పాపం నుంచి విడిపించేదానికి బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు శరీరాన్ని ధరించాడు. అందుకనే యెషయా గ్రంథము ఏడు ఏమని చెప్పి రాయబడింది? కన్యక గర్భవతి అయి కుమారుని కనును. తొమ్మిది ఆరు అని చెప్పి రాయబడిందండి. ఎలా అనగా శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన పేరు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు, సమాధానకర్త. ఆ ఆ కుమారుని యొక్క టైటిల్స్ అవి. ఆయన బలవంతుడైనటువంటి దేవుడు నీ పాపము నుంచి నిన్ను విడిపించేదానికి ఈ లోకంలోనికి వచ్చాడు. ఎక్కడనో దూరంగా ఉండేటటువంటి ఒక కంటకుడైనటువంటి ఒక వ్యక్తిని చంపేదానికి బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు అవతారాన్ని ఎత్తల. రెండోది ఏంటంటే, మరణం నుంచి ఎట్టి పరిస్థితుల్లో నువ్వు తప్పించుకోలేవు. నువ్వు ఎంత సాధన చేసినా, ఎన్ని పద్ధతులు నువ్వు ఉపయోగించినా, ఏమి చేసినా కూడా నీ జీవితంలో మరణము అనేటటువంటి ఒక దినము రానే వస్తుంది. నువ్వు మరణిస్తావు, చనిపోతావు. చనిపోయిన తర్వాత నిన్ను నువ్వు యేసు ప్రభువులో విశ్వాసం కానీ ఉంచి ఉంటే దేవుడు ఆయన నిన్ను శరీరముతోటి తిరిగి లేపుతాడు. దాన్ని మనము పునరుద్ధానము అంటాం. అది నిత్య జీవము అంటాం. మరణము నుంచి విడిపించడం అనేటటువంటి, నేను డీటెయిల్స్లోకి పోలేకపోతున్నాను. సో ఆ నిత్య జీవం ఇచ్చేదానికి, మరణం నుంచి తప్పించేదానికి యేసు ప్రభు వచ్చాడు. లాస్ట్ ఇది ఇంకొకటి ఉందండి. పాపము, పాపం యొక్క శక్తి నుంచి నువ్వు తప్పించుకోలేవు, మరణం నుంచి నువ్వు తప్పించుకోలేవు. నువ్వు ఎంత ప్రయాసపడినా చూడండి, ఒకటి నువ్వు చేయలేవు, ఒకటి చేయలేవు. నువ్వు ఎంత అయినా ప్రయాసపడు. అది ఏమిటి అంటే, దేవుడిలాగా నిత్యత్వము ఎల్లకాలము జీవించలేవు నువ్వు. అది కూడా మహిమ కలిగినటువంటి శరీరాన్ని నువ్వు ధరించలేవు. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఇష్యూస్ మనకు బైబిల్లో ఉన్నాయి. ఆ నిత్యత్వాన్ని నువ్వు ధరించడం అనేటటువంటిది నీ శక్తి వల్ల కాదు, నీ యొక్క ప్రార్థన వల్ల కాదు, నీ యొక్క దానాల వల్ల కాదు, నీ ధర్మాల వల్ల కాదు, నీ యొక్క మంచితనం వల్ల కాదు, నీ యొక్క భక్తి వల్ల కాదు, నీ యొక్క ప్రార్థన వల్ల కాదు, దేని వల్ల కూడా నీకు నిత్య జీవం అనేటటువంటిది లభించదు. కేవలము యేసు ప్రభువు ఉచితంగా ఆయన మీద విశ్వాసం ఉంచినప్పుడు నిత్య జీవాన్ని నీ శరీరంలోనికి, నీ జీవితంలోనికి ఆయన ప్రవేశపెడతాడు. దాని అర్థమేంటో తెలుసా అండి మీకు? ఎంతమందికి తెలుసు నిత్య జీవం అంటే అర్థమేంటో చెప్పగలరా?
ఏంది, ఎందుకు మనం క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటాం? కొన్ని బలమైనటువంటి కారణాలు ఉంటాయి. నేను మీకు పై పైన అలాగ చెప్పేసి పోవాలని చెప్పి నాకు ఇష్టం లేదు. ఏంటి, what is the reason? మీకు తెలుసా అండి, మన దేవుడు మరణం లేనటువంటి వాడు, అవునా కదా? ఆయనకి మరణం లేదు అంటే ఆయన ఎల్లప్పుడూ జీవిస్తూనే ఉంటాడు. ఆయనకి ప్రారంభం లేదు, ఆయనకి అంతము కూడా లేదు కదా. ఎప్పుడు జీవిస్తూనే ఉంటాడు, ఎప్పుడు బ్రతుకుతూనే ఉంటాడు ఆయన. ఆయన దినాలు తరగవు. నిత్యత్వం అంటే టూకీగా అది. నువ్వు చనిపోయిన తర్వాత యేసు ప్రభు నిన్ను పునరుద్ధానుడిగా చేస్తాడు కదా. చేసినప్పుడు నువ్వు అంటే నీ పరిస్థితి ఏంటి అంటే, పునరుద్ధానుడై నువ్వు నిత్యత్వంలో ప్రవేశ, దాని అర్థం ఏంటి అంటే, దేవుడులాగా ఆయన ఎంత కాలము ఆ మహిమలో బ్రతుకుతూ ఉన్నాడో ఆ నిత్య జీవము నువ్వు పొందుకొని ఆయనలాగా అదే విధంగా ఆయన సమక్షంలో పరలోకంలో నువ్వు బ్రతుకుతావు. దాని యొక్క అర్థం అది. నువ్వు ఏమి చేస్తే ఆ పరలోకంలో ఆ నిత్య జీవాన్ని సంపాదించుకోగలవు? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు నాకు. ఒక కొన్ని టన్నుల బంగారు ఎవరికైనా దానం ఇస్తే నీకు ఆ నిత్య జీవం సంపాదించుకోగలవా? పరలోకంలో ఇసుమంత భూమిని నీ దగ్గర ఉండేటటువంటి ఆస్తితోటి నువ్వు కొనగలవా? ఏమైనా చేయగలవా? నీకుండేటటువంటి ప్రార్థన బలంతో పరలోకంలో ఇసుమంత భూమిని నువ్వు కొనగలవా? దేవుళ్ళలాగా నువ్వు జీవించగలవా? దేవుళ్ళో ఉండేటటువంటి జీవం నీలో ప్రవేశిస్తుందా? ఇవి ఇచ్చేదానికండి యేసు ప్రభు వచ్చాడు శరీరాన్ని ధరించి. ఎక్కడో దూరంలో ఉండేటటువంటి ఒక కంటకుడైనటువంటి రాక్షసుని చంపేదానికి బైబిల్లో ఉండేటటువంటి దేవుడు మానవ శరీరాన్ని ధరించలే, అవతారము. ఎంత తేడా, ఎంత భిన్నమైనటువంటిది క్రైస్తవ విశ్వాసము, ఎంత భిన్నమైనటువంటిది మనం జరుపుకునేటటువంటి పండగ. You will live with God for eternity without end of days. నీ దినాలకి అంతము ఉండదు. ఒకసారి యేసు ప్రభు యొక్క స్వరము, ఆ యొక్క షౌట్, తెలుగులో ఏమంటాము, ఆయన యొక్క శబ్దము, ఆయన శబ్దము విని సమాధుల్లో నుంచి ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి వాళ్ళు లేచినప్పుడు ఆ మహిమ శరీరాలతో లేపబడి దేవుని యొక్క సమక్షంలో ప్రవేశించిన తర్వాత ఇంకా వాళ్ళు దేవుని సన్నిధిలో దేవుని కుమారులుగా యేసు ప్రభువును పోలి నిత్యత్వము బ్రతుకుతారు. ఇది దానికోసం వచ్చాడు యేసు ప్రభు. నువ్వేమంటావు? లేదండి నేను దానాలు చేస్తానండి, లేదండి నేను ధర్మాలు చేస్తానండి, లేదండి నేను ధర్మం ప్రకారం జీవిస్తానండి, నేను ధర్మాన్ని అంటిపెట్టుకుంటానండి. బిడ్డ, ఇవి ఏవి కూడా నిత్యత్వాన్ని నువ్వు కొనేటట్లు చేయలేవు. నువ్వేమంటున్నావు అంటే, I can buy eternal life with my prayer, with my charity, with my good life. నా మంచి ప్రవర్తనతోటి, నా యొక్క దాతృత్వంతో, నా యొక్క ప్రవర్తనతోటి, నా యొక్క ప్రార్థనతోటి I can buy what God has. దేవుడి దగ్గర ఉండేటటువంటి దాన్ని, దేవుడు కలిగినటువంటి దాన్ని, దేవుని యొక్క తత్వాన్ని నేను కొనుక్కోగలనంటావు. ఏమంటావు? ఏమిస్తావయ్యా అని దేవుడు అడిగితే, అయ్యా చూడయ్యా నా ప్రార్థన ఎంత ఉందో, చూడయ్యా నేను ఎన్ని దానాలు చేశాను, చూడయ్యా నేను ఎన్ని ధర్మాలు చేశాను, చూడయ్యా నేను ఎంత ధర్మబద్ధంగా జీవించాను. నీ లోపల ఉండేటటువంటి పుట్టుకతో వచ్చినటువంటి పాపము నీలో నుంచి పోలే. నువ్వు ఎన్ని దానాలు చేస్తే ఏంటి, నువ్వు ఎన్ని ధర్మాలు చేస్తే ఏంటి, నువ్వు ఎంత ధర్మబద్ధంగా నడుచుకుంటే ఏంటి? అందుకని దేవుడు ఆ నిత్య జీవాన్ని ఇచ్చేదానికి, ఉచితంగా ఇచ్చేదానికి, ఫ్రీ. నువ్వేం చేయలే దానికి, నువ్వేం చేయలే. కేవలము నీకోసం సిలువలో చనిపోయినటువంటి యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు ఆ క్షణంలో దేవుడు ఆ నిత్య జీవాన్ని నీకు ఇచ్చాడు. ఆ నిత్య జీవాన్ని నీకు that very moment. So క్రైస్తవ విశ్వాసంలో ఉండేటటువంటి ఒక గొప్ప భిన్నత్వము, ఒక ప్రశస్తమైనటువంటి ఒక విశేషత ఏమిటి అంటే, ఒక వ్యక్తి యేసు ప్రభువుని విశ్వాసంలోనికి వచ్చినప్పుడు వాడి జీవితం ఏంటంటే, వాడు ఫస్ట్ స్టెప్లో నుంచి, మొదటి అడుగు నుంచి వాడు రక్షింపబడి కొనసాగుతాడు. మిగిలినటువంటి మత విశ్వాసాలు ఏంటి అంటే, వాళ్ళు విశ్వాసంలో కొనసాగుతుంటారు, కొనసాగుతుంటారు, కొనసాగుతుంటారు. కానీ వాళ్ళు కోరుకున్నటువంటిది వాళ్ళు సంపాదించుకున్నారా లేదో వాళ్ళకి చివరి దాకా తెలియదు. కానీ నువ్వు in the very beginning, in the very first step, you know God has forgiven your sins. దేవుడు నీ పాపాలను క్షమించేశాడని చెప్పి నీకు మొట్టమొదటి అడుగులోనే తెలిసిపోతుంది. దేవుడు నీకు నిత్య జీవం ఇచ్చాడని చెప్పి మొట్టమొదటి అడుగులోనే తెలిసిపోతుంది. నువ్వు చాలా కాలం కష్టపడి జీవించాల్సిన అవసరం లేదు. క్రైస్తవ విశ్వాసానికి మిగిలినటువంటి విశ్వాసాలకి ఉండేటటువంటి ఒక విశిష్టమైనటువంటి భిన్నత్వము, తేడా ఇది. ఎందుకు వచ్చాడు దేవుడు? ఎందుకు అవతారాన్ని ధరించాడు? బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు ఎందుకు ఈ అవతారాన్ని, శరీరాన్ని ధరించాడు? To give that gift, eternal life. నువ్వు సంపాదించుకోలేవు. పాపం నుంచి, పాపం యొక్క ఫలితం నుంచి నువ్వు తప్పించుకోలేవు. చిట్ట చివరిగా సాతాను యొక్క శక్తి నుంచి నువ్వు తప్పించుకోలేవు. నువ్వు నువ్వు ఎంతైనా ప్రయాసపడు, ఎంతైనా ప్రయత్నం చేయి, సాతాను యొక్క శక్తి నుంచి, దాని యొక్క కుతంత్రాల నుంచి, దాని యొక్క భ్రమల నుంచి, దాని యొక్క మోసం నుంచి నువ్వు తప్పించుకునే శక్తే నీ దగ్గర లేదు. ఎందుకు యేసు ప్రభు వచ్చాడంటే ఆ సాతాను యొక్క క్రియలు లయము చేసేదానికి. దేవుని కుమారుడు ఎందుకు ప్రత్యక్షమయ్యాడండి?
యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో దేవుని కుమారుడు అపవాది యొక్క క్రియలు లయపరచుటికే ప్రత్యక్షమాయను వచ్చాడు. మూడు, ఇంకొకటి కూడా ఉంది, దాని గురించి వివరించను. లోకం నుంచి నువ్వు తప్పించుకో. లోకం లోకం యొక్క ప్రభావము, దాని యొక్క రీతి, దాని యొక్క రివాజు, దాని యొక్క ఆకర్షణలు ఎట్లా లాగుతుందంటే లోకము నిన్ను, నీ హృదయాన్ని దాని ప్రకారము అనుసరించి నడిచేటట్లు చేసుకుంటుంది. అంత ప్రభావం కలిగినటువంటిది, శక్తి కలిగినటువంటిది ఈ లోకం అనేటటువంటిది, దాంట్లో ఉండేటటువంటి సమస్యలు. సో ఎవరైనా వచ్చినటువంటిది, శరీరాన్ని ధరించినటువంటిది సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఆదియును అంతమును లేనటువంటి దేవుడు, ఆత్మస్వరూపి అయినటువంటి దేవుడు, వాక్యమైనటువంటి దేవుడు, దేవుడు అయినటువంటి వాడు. ఆయన శరీరాన్ని ధరించాడు, మన మధ్య నివసించాడు. వీటి నుంచి విడిపించేదానికి మనం జరుపుకునేటటువంటి ఈ Christmas, why we celebrate this Christmas అని చెప్పి మనం అడిగితే దీనికి ఒక ప్రత్యేకత ఉంది. అది ఏమిటి అంటే అండి, ఈ దేవుడు కన్యక గర్భంలో జన్మించక ముందు దేవుడు ముందుగా తన గ్రంథంలో రాసి పెట్టాడు. ఎక్కడ రాసి పెట్టాడు? కొన్ని వందల సంవత్సరాల క్రితం, వేల సంవత్సరాల క్రితం ప్రారంభంలోనే ఆదాము పాపం చేసి దేవుడి దగ్గర నుంచి దూరం అయిపోయినప్పుడు అప్పుడే మొట్టమొదటిది దీన్ని ప్రోటో ఎవాంగ్లియోన్ అంటే సువార్త సూక్ష్మంగా దేవుడు సెలవిచ్చాడు. ఏమని చెప్పి సెలవిచ్చాడు? స్త్రీ యొక్క కుమారుడు సాతాను యొక్క తలను చితగ్గొట్టును. దీన్ని సూక్ష్మమైనటువంటి సువార్త అంటాం. అంటే జరగబోయేటటువంటి దాన్ని దేవుడు ముందుగా బయలు అక్కడి నుంచి ప్రారంభించి, మోషే గ్రంథం నుంచి ప్రారంభించి, కీర్తనల దగ్గర నుంచి ప్రారంభించి, యెషయా గ్రంథము, తర్వాత వచ్చి యిర్మీయా గ్రంథం అన్నిటి నుంచి ప్రారంభించి దేవుడు శరీరాన్ని ధరించి పుడతాడు అనేటటువంటి దాన్ని ముందుగా రాసి పెట్టాడు. చూడండి, ఒక తేడా ఉంది, మీరు గమనించాలి. పాపము నిండిపోయినప్పుడు ఆయన రావడం కాదు. భూలోకము మొట్టమొదటి పాపంతోనే, ఆదాము చేసినటువంటి పాపంతోనే పతనం అయిపోయింది. పాపం నిండిపోయిందండి. ఇదిగో కంటకులు చాలా మంది వచ్చారండి. కాబట్టి దేవుడు మానవ అవతారాన్ని ఎత్తి మనుషుల మధ్యకి వచ్చి వాడిని చంపేసి మళ్ళీ అవతారాన్ని చాలించి వెళ్ళిపోవడం కాదు. క్రైస్తవ చరిత్ర లీనియర్గా అంటే రేఖ మాదిరి స్ట్రైట్గా ప్రయాణం చేస్తుంది. మిగిలినటువంటి విశ్వాసాలు, నేను వాళ్ళు విమర్శించడం లేదు, మిగిలినటువంటి మత విశ్వాసాలు వలయం లాగా అదే చుట్టూ తిరుగుతానే ఉంటాయి, తిరుగుతానే ఉంటాయి. అంటే జరిగిందే జరుగుతూనే ఉంటాయి, జరిగిందే జరుగుతూనే ఉంటుంది. That is cyclical.
క్రైస్తవ మత విశ్వాసము స్ట్రైట్గా దానికి ఒక బిగినింగ్ ఉంది, దానికి ఒక ఎండ్ ఉంది. సో ప్రవచనాలు అనేటటువంటి వాటి ప్రకారము ఈ సృష్టికర్త పుట్టాడు. యేసు గురించి ముందుగా ప్రవచింపబడింది. ప్రవచనాల ప్రకారమే ఎక్కడ పుడతాడు ప్లేస్ చెప్పబడింది. ఎక్కడ పుడతాడు, ఎవరికి పుడతాడు, ఎందుకు పుడతాడు, ఆయన యొక్క పనేంటి, ఆయన సాధించేటంది, ఇవన్నీ కూడా బైబిల్ గ్రంథంలో ముందుగా రాయబడ్డాయి. ఎక్కడ పుడతాడు, ఎవరికి పుడతాడు, పుట్టిన తర్వాత ఆయన చేసేటటువంటి పని ఏంటి, what is that is going to do, ఇవన్నీ కూడా బైబిల్లో కొన్ని వందల సంవత్సరాలకు పూర్వమే రాయబడింది. ఎక్కడ పుడతాడని చెప్పి రాయబడిందండి? హేరోదు జ్ఞానులను అడిగినప్పుడు జ్ఞానులు ఆయన దగ్గరికి ఎక్కడ పుట్టాడంటే హేరోదు వాళ్ళని పిలిపించి యాజకుల్ని లేవీయుల్ని వాళ్ళందరినీ పెద్దల్ని పిలిపించి అడిగితే వాళ్ళు ఎక్కడ పుడతాడయా అంటే ఏం చెప్పారు? యూదయ బెత్లెహేమా. బెత్లెహేము అనేటటువంటి ఆ కుగ్రామంలో రక్షకుడు పుడతాడు. ప్లేస్ ఎవరికి పుడతాడు? కన్యకకి పుడతాడు. రెండోది. మూడోది ఏంటి అంటే అండి, పుట్టినటువంటి ఈ వ్యక్తి ఆబ్జెక్టివ్ ఏంటి, ఆయన సాధించేటటువంటి ఏంది, what is he going to do అనేటటువంటి దాని గురించి మీరు కానీ చదివితే అన్ని కీర్తనల్లో, యెషయా గ్రంథంలో, యిర్మీయా గ్రంథంలో, మీకా గ్రంథంలో అనేక దగ్గరలో మొత్తం రాయబడిందండి. ఒక్కటి మాత్రం కొద్దిసేపు ప్రస్తావించి ముందుకెళ్ళిపోతా. అది ఏంటి అంటే అండి, ఈయన చేయబోయేటటువంటి పనిని గురించి, ఆ రక్షకుడు చేసేటటువంటి పనిని గురించి యెషయా గ్రంథము యాభై మూడులో చాలా విపులంగా రాయబడింది. ఏం పని చేస్తాడు ఆయన? చేసేటటువంటి పని ఏమిటి అంటే అండి, చేసేటటువంటి పని ఏమిటి అంటే ఆయన నీ పాపముల కోసం, నా పాపముల కోసం, లోకం యొక్క పాపముల కోసం తన్ను తాను అపరాధ పరిహారార్థ బలిగా అర్పించుకుంటాడు. తన్ను తాను పాప పరిహారార్థ బలిగా అర్పించుకుంటాడు. యెషయా గ్రంథము యాభై మూడు లాస్ట్లోకి వెళ్తే మీకు ఈ రెండు పదాలు కనిపిస్తాయి. ఈ కుమారుడు ఏం చేస్తాడు, ఎట్లా విమోచిస్తాడు నిన్ను నన్ను? By making himself as a sacrifice. తన్ను తాను పాప పరిహారార్థ బలిగా, అపరాధ పరిహారార్థ బలిగా ఆయన సమర్పించుకుంటాడు. ఒక విషయం నేను మిమ్మల్ని అడుగుతాను, దానికి ఆన్సర్ చెప్పండి. మీరు మీరు ఆన్సర్ చెప్పండి. మీరు బైబిల్ చదివేటటువంటి వాళ్ళైతే you must answer. పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి ఎక్కడ రాయబడి ఉన్నాయి?
ఎక్కడ రాయబడినాయి? ఏ గ్రంథంలో రాయబడినాయి? లేవియాకాండంలో రాయబడ్డాయి. ఒకటవ అధ్యాయం నుంచి మొత్తము ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ప్రతి దగ్గరలో మీకు అర్పణ అర్పణ, బలి అర్పణ, పాప పరిహారార్థ బలి, దహన బలి ఇవే వస్తాయి. మరి చూడండి, ఒక ప్రశ్న ఏంటంటే, మిమ్మల్ని అడిగేటటువంటి ప్రశ్న ఏంటంటే, మరి లేవియా కాండంలో ఎవరు పాప పరిహారార్థక బలిగా మారుతున్నారు? గొర్రె పిల్లలు లేదంటే పశువులు. మరి యెషయా గ్రంథంలో ఈ వ్యక్తి ఈ వ్యక్తి తన్ను తాను ఏమిగా సమర్పించుకుంటున్నాడంట? అపరాధ పరిహారార్థ బలి. గొర్రె పిల్ల కాదు, మేకలు కాదు, కోడెలు కాదు, ఎడ్లు కాదు, పశువులు కాదు. ఈ శరీరాన్ని ధరించి పుట్టినటువంటి ఈ దేవుడు తన్ను తాను దేనిగా సమర్పించుకుంటున్నాడు? పాప పరిహారార్థ బలిగా సమర్పించుకుంటూ ఉన్నాడు. ఒకసారి ఆలోచించండి మీరు, థింక్. అక్కడ జంతువులు, పశువులు పాప పరిహారార్థ బలిగా మాట్లాడుతుంటే దేవుడు యెషయా గ్రంథంలోకి వచ్చేతలకి షిఫ్ట్ అయిపోయింది వ్యవహారం. ఏమైంది? ఒక వ్యక్తి యెహోవా యొక్క పరిశుద్ధ సేవకుడు ఏంగా మారుతున్నాడు? తన్ను తాను పాప పరిహారార్థ బలిగా సమర్పించుకుంటాడు. అంటే దాని అర్థము మనం మార్చి రాసుకుంటే ఏమంటే, దేవుడు శరీరాన్ని ధరించింది ఎందుకు అంటే, ఎక్కడో దూరంగా ఉండేటటువంటి ఒక కంటకుడైనటువంటి రాక్షసుని చంపేయడానికి దేవుడు శరీరాన్ని ధరించలే. ఎందుకు ధరించాడంటే, దేవుడి శరీరాన్ని తన్ను తాను పాప పరిహారార్థ బలిగా చేసుకుని, అపరాధ పరిహారార్థ బలిగా చేసుకుని, నీ పాపము నుంచి విడిపించేదానికి, మరణము నుంచి విడిపించేదానికి, నిత్య జీవం ఇచ్చేదానికి తన్ను తాను ఆయన సమర్పించుకుంటూ ఉన్నాడు. ఇది అండి ఎందుకు ధరించాడు, శరీరాన్ని ధరించాడు. Why God became a human being? ఎందుకండి దేవుడు శరీరాన్ని ధరించడం? What is the reason? ఇది కారణం. ఆ పాపము కానీ నువ్వు తీయలేకపోతే, నీ శరీరంలో నీ జీవితం నుంచి పాపం కానీ పోకపోతే, నువ్వు ఎప్పటికీ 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 దేవుని సమక్షంలోనికి నువ్వు ప్రవేశించలేవు గాక ప్రవేశించలేవు. బైబిల్లో ఉండేటటువంటి దేవుని యొక్క ప్రత్యేకత అది. గ్రీక్ కాలంలో, రోమ్ సామ్రాజ్యం కాలంలో దేవుళ్ళు దేవతలు ఉండేటటువంటి వాళ్ళు కానీ, వాళ్ళ యొక్క భక్తులకి ఆ దేవుళ్ళకి దేవతలకి మధ్య పాపం అనేటటువంటిది ఇష్యూ కాదు. అర్థమవుతుందా? గ్రీక్ కాలంలో, రోమ్ సామ్రాజ్యం కాలంలో దేవుళ్ళు దేవతలు చాలా మంది ఉన్నారు, భక్తులు ఉన్నారు. వీళ్ళు వాళ్ళు కలిసేదానికి, దేవుడిని ఆరాధించేదానికి పాపం ఇష్యూ వచ్చేది కాదు. బైబిల్లో కనిపించేటటువంటి దేవుడికి పాపం ఇష్యూ. అది తొలగించబడితే కానీ మనిషి దేవుడితోటి సమాధాన పడలేడు.
అందుకు అండి దేవుడు శరీరాన్ని ధరించి ఈ లోకంలోనికి అడుగు పెట్టాడు. అందుకనే ఆయనకి పేరు ఏంటి అంటే రక్షకుడు అంటాం. రక్షకుడు అంటే దాని యొక్క అర్థం ఏమిటి అంటే విడిపించేటటువంటి వాడు. నన్ను నేను రక్షించుకునే దానికి నా దగ్గర శక్తి లేదు కాబట్టి బయట నుంచి ఇంకొక వ్యక్తి వచ్చి నాకు చెయ్యిచ్చి ఆ గుంటలో నుంచి నన్ను బయటికి లాగి ఆ నష్టం నుంచి, ఆ కష్టం నుంచి, ఆ నాశనం నుంచి నన్ను తప్పిస్తున్నాడు కాబట్టి ఆయన నాకు రక్షకుడు అయ్యాడు. అందువలన క్రైస్తవ విశ్వాసం అనేటటువంటిది విమోచించేటటువంటి విశ్వాసం. It is a redemptive faith. And the God we find in this Bible is a redemptive God. ఇటువంటి గాడ్ మీకు ఎక్కడా కనిపించరు. మిగిలినటువంటి దేవుళ్ళు దేవతలు చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళు బాబు నువ్వు భక్తిగా బ్రతుకు, నువ్వు మంచిగా బ్రతుకు, నువ్వు ప్రార్థనలు చేయి, నువ్వు అక్కడికి వెళ్ళు ఇక్కడికి వెళ్ళు, ఇవన్నీ కూడా చెప్తారు. కానీ but they do not redeem, వాళ్ళు విమోచించరు. బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు నిన్ను విమోచించేటటువంటి దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. విమోచించబడినటువంటి వాడికి తెలుస్తుంది దాని ఆనందం, బయట ఉండే వాడికి తెలియదు. ఏమండి, తింటేనే కదా ఆ రుచి నీకు తెలిసేది. నేను బయట నుంచి ఎంత బాగా ఈ స్వీట్ ఎంత బాగుంటుందమ్మా, ఇదిగో ఈ బిర్యానీ ఇంత బాగుంటుందమ్మా, ఈ చికెన్ ఎంత బాగుంటుందమ్మా, ఈ మ ఎంత చెప్పినా కూడా నువ్వు తింటే తప్ప నీకు తెలియదు. అదేవిధంగా రక్షణ కూడా అనుభవిస్తే తప్ప నీకు అనుభవంలోనికి రాదు. సో రక్షకుడు పుట్టాడు కాబట్టి మనం ఏం చేస్తామంటే మనము సెలబ్రేట్ చేసుకుంటాం. Why we celebrate this thing అంటే కారణం ఏమిటంటే ఇది. జకరియా ఒక గీతం పాడాడు. ఆ గీతంలో ఏమని చెప్పి చెప్తాడంటే, మరణ ఛాయగల ప్రదేశంలో ఉన్నటువంటి వారి మీద, చీకటిలో ఉన్నటువంటి వారి మీద అరుణోదయము ఆయన అనుగ్రహించాడు, దర్శనమిచ్చాడు అని చెప్పి. చీకటి అంటే అర్థం ఏంటంటే పాపం. చీకటి అంటే అర్థం ఏంటంటే మరణం. చీకటి అంటే అర్థం ఏంటంటే సాతాను యొక్క ప్రభావం. చీకటి అంటే లోకంలో బ్రతకడం, లోకాన్ని అనుసరించి బ్రతకడం. చీకటి అంటే నాశనానికి కావడం. బైబిల్లో చీకటి అనేటటువంటి పదము పర్టికులర్గా యోహాను భక్తుడు ఈ చీకటి, డార్క్నెస్ అనేటటువంటిది చాలా వాడతాడండి. దాని అర్థం ఇది, మరణం అని అర్థం, పాపం అని అర్థం, సాతాను యొక్క ప్రభావం అని అర్థం, పాపంలో పడి బ్రతకడం అని అర్థం. ఇవన్నీ యేసు ప్రభు వచ్చినటువంటి కారణం ఏంటంటే నేను విమోచించు. మనము చిన్నవాళ్ళగా ఉన్నప్పుడు, పెరిగేటప్పుడు తల్లిదండ్రులు మనకి ఏం చేస్తారంటే, నాయనా నువ్వు టెన్త్ క్లాస్ పాస్ అవుతున్నావు, ఇంటర్మీడియట్లోకి వస్తున్నావు, కాబట్టి నువ్వు ఇంజనీరింగ్ అన్నా తీసుకో, లేదంటే ఏం తీసుకోవాలా? మెడిసిన్ అన్నా తీసుకో, అటు ఇటు కాకపోతే డిగ్రీ చేసి మేనేజ్మెంట్ అన్నా చెయ్యి అని చెప్పి మనకేం చేస్తారు? కొన్ని ఉద్దేశాలు మన మీద పెడతారు. అవునా కాదండి? తల్లిదండ్రులు ఏం చేస్తారు? కొన్ని ఉద్దేశాలు పెడతారు. నువ్వు లోకం నుంచి కొన్ని నేర్చుకుంటావు, నీ స్నేహితుల దగ్గర నుంచి నువ్వు కొన్ని నేర్చుకుంటావు. ఈ సంస్కృతి కొన్ని ఉద్దేశాలని నీకు చెప్తుంది, ఇది చెయ్యి అది చెయ్యి అని. అదేవిధంగా దేవుడు కూడా నీకు ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు నీ జీవితం పట్ల. నీ జీవితం పట్ల ఒక ఉద్దేశాన్ని ఆయన కలిగి ఉన్నాడు. అది ఏమిటి అంటే, నీకు కానీ యేసు ప్రభు కానీ అనుభవపూర్వకంగా తెలిసి ఉండకపోతే, రక్షకుడుగా నువ్వు అంగీకరించి ఉండకపోతే, ఆయన కోరుకునేటటువంటిది ఏంటంటే ఆ రక్షణలోనికి నువ్వు వచ్చి నిత్య జీవంలోనికి ప్రవేశించాలనేటటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. దేవుని యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశంలోనికి నువ్వు రావాలి. ఏ ఉద్దేశాలైనా నువ్వు పెట్టుకో, కానీ ఆ రక్షణలోనికి నువ్వు రావాలి. దేవుడు యేసు ప్రభువుని మనకిచ్చినప్పుడు ఆయనకు ఒక పేరు పెట్టాడు, ఇమ్మానుయేల్ అని పేరు పెట్టాడు. ఇమ్మానుయేల్ అంటే అర్థం ఏంటండి? దేవుడు మనకు దేవుడు మనకు తోడై ఉన్నాడని. ఎప్పుడు తోడై ఉంటాడండి? ఈరోజా, రేపా, నిన్న, ఎల్లుండా, ఈ వారమా, వచ్చే వారమా, ఎప్పుడు? దాని అర్థం ఏంటి? దేవుడు యేసు ప్రభును మనకిచ్చినప్పుడు నిత్యత్వము మనకు తోడుగా ఉండేటట్టు, ఈ భూలోకంలో మనము బ్రతికేటటువంటి ప్రతి దినము ఆయన మనకు తోడుగా ఉండేటట్టు ఆయన మనకు అనుగ్రహించాడు. నీ జీవితంలో నీకు ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి శ్రమ వచ్చినా, ఎటువంటి ఇరుకొచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ప్రతి పరిస్థితుల్లో కూడా దేవుడు యేసు ప్రభు నీకు తోడై ఉండేటటువంటి ఇమ్మానుయేలు దేవుడు. ఆయన నిన్ను విడిచిపెట్టడు గాక విడిచిపెట్టడు. ఆయన రక్షణలోనికి నువ్వు వచ్చావు అంటే, ఆయన నువ్వు పట్టుకున్నావంటే, ఆయన నీ దేవుడిగా అంగీకరించావంటే, ఆయన నువ్వు రక్షకుడిగా అంగీకరించావంటే, ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా నిన్ను విడిచి పెట్టడు. విడిచిపెట్టనటువంటి దేవుడు, నిన్ను ఎన్నడూ విడవనటువంటి ఎడబాయినటువంటి దేవుడు. ఏమండి? ఎంత కష్టంలో ఉన్నా తర్వాత ఈ ఇమ్మానుయేలు దేవుడు మాట్లాడేటటువంటి దేవుడు నీతో మాట్లాడతాడు. నీ పరిస్థితుల్లో ఉన్నప్పుడు, కష్ట పరిస్థితుల్లో, ఇరుకు పరిస్థితుల్లో నీతో మాట్లాడతాడు, సొల్యూషన్ చూపిస్తాడు, స్వస్థత ఇస్తాడు, మార్గాలు తెరుస్తాడు, మూసుకుపోయినటువంటి తలుపులు తెరుచుకుంటాయి, నువ్వు చేయలేనటువంటి అనేకమైనటువంటి పరిస్థితులు ఆయన్ని మారుస్తాడు. కేవలము ఇది మాత్రమే కాదు, రక్షణ, పాపక్షమాపణ, నిత్య జీవము ఇవి మాత్రమే కాదు, నీ దైనందిన జీవితంలో, నీ కుటుంబ జీవితంలో నువ్వు ఎదుర్కొనేటటువంటి ప్రతి పరిస్థితుల్లో కూడా యేసు ప్రభు నీకు తోడుగా ఉండేటటువంటి ఇమ్మానుయేలు దేవుడు. అందుకని ఆయనకి ఆ పేరు పెట్టబడింది. ఎవరైనా మిమ్మల్ని కానీ అడిగితే ఏమయ్యా మీరు ఎందుకు క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటారు, why do you celebrate, దానికి కారణం ఏంటి అంటే మనము కొన్ని కారణాలు వాళ్ళకి చెప్తాం. ఆ కారణాలు ఇప్పుడు మనము చెప్పుకున్నాం. Why we celebrate, the reasons for our celebration. So ఉత్తితి కారణాలు కాదు. దేవుడు ఈ వాక్యము మీ హృదయాల్లో స్థిరపరచాలని, దేవుని యొక్క వాక్యంలో మీరు ఎదిగి ఫలించాలని, ఆత్మ సంబంధమైనటువంటి విషయముల్లో మీరు ఎదగాలని అపోస్తలుడైనటువంటి పౌలు కోరుకున్నాడు కదా అండి. ఎఫెసీలకు రాసినటువంటి పత్రికలో, కొలొస్సీలకు రాసినటువంటి పత్రికలో. నా కోరిక కూడా అదే. దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించునుగాక. యేసునామంలో ఆమేన్.